పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్ర ఆవరణంలో సదరన్ క్యాంప్ను నిర్వహించారు. ఎలిగేడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డాక్టర్ నిసి క్రిస్టియన్ మాట్లాడుతూ మానసిక వికలాంగులైన అవయవాలు కోల్పోయిన వారు, గుడ్డి, చెవిటి, మూగ వంటి వారు ఈ శిబిరానికి అర్హులని అన్నారు. ఈ క్యాంప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా నిజమైన లబ్ధిదారులు కాకుండా మిగిలిన వారు తొందరగా స్లాట్ బుక్ చేసుకోవడం వల్ల అసలైన లబ్ధిదారులు లబ్ధి పొందడం లేదని అన్నారు.
లే బాపు, ఫోన్ నంబర్ మరి ఎట్లా? ఫోన్ నంబర్ కావాలి కదా, చెప్తున్నావు ఇప్పుడు.
ఎంత పర్సంటేజ్ ఈ రోజు సోమవారం నాడు ఇరవై రెండో తారీఖు రోజు మండలం మొత్తం, జిల్లా మొత్తంగా కూడా ఇవాళ సదరన్ క్యాంప్స్ అనేవి ప్రతి ఆరోగ్య కేంద్రంలోనూ జరుగుతున్నాయి. దీని దీని ముఖ్య ఉద్దేశము ఏంటి అని అంటే, నిజమైనటువంటి బెనిఫిషరీస్ లబ్ధిదారులకి కాకుండా మిగతా వాళ్ళు స్లాట్ వెళ్ళి త్వరగా బుక్ చేసుకోవడం ద్వారా అసలైన వారికి ఆ లబ్ధి అనేది పొందడం లేదు అని జిల్లా గౌరవ కలెక్టర్ గారి ఆదేశానుసారము ఈ క్యాంప్స్ కోసం స్క్రీనింగ్ అనేది చేయడం జరుగుతుంది. ఇప్పటివరకు డెబ్బై మంది నమోదు చేసుకున్నారు. ఇంకా ఎక్కువ మంది కూడా రావడానికి అవకాశం ఉంటుంది. దీనివల్ల ఏంటంటే నిజమైనటువంటి లబ్ధిదారులు ఎవరికైతే నిజంగా లేవలేకుండా ఉండి బెడ్ రిడన్ ఉండి లేదా పుట్టి ఆ గుడ్డి లేదా మూగ చెవిటి వాళ్ళు.